Hi guys, welcome to YVR Mobiles. ఈ రోజు వచ్చేసి మనకు 6 మోడల్స్ అయితే మన స్టాక్ లోకి ఈ రోజు యాడ్ అవ్వడం జరిగింది. సో ఏమేమి వచ్చాయి, ఏమి దాని ర్యామ్ ఎంత, దాని ప్రైజెస్ ఏమి, అలాగే వారంటీ ఎంత వరకు ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకటేమో మనకు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వివోలో V40 ఒకటైతే వచ్చింది. మనకు వచ్చేసి 15 days used mobile, 8 GB RAM, 256 GB, gold colour, sorry royal bronze అంటారు దీన్ని. ఇంకా మనకు అప్రాక్సిమేట్గా 1 ఇయర్ వారంటీ ఉన్నట్లే మొబైల్ అయితే. జస్ట్ సీల్ కట్ అనుకోండి, చాలా నీట్గా ఉంది మొబైల్. 8 GB RAM, 256 GB, just మనకు 23,000కి వస్తుందండి, 23,000 మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాను. దగ్గర అయితే షాప్ విజిట్ చేయండి, మన YVR mobiles available ఉంది. అలాగే ఏదైనా సరే మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఎక్స్చేంజ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే మీ మొబైల్ డిస్ప్లే మార్చి ఉండకూడదండి, ఒరిజినల్ డిస్ప్లే అయి ఉండాలి. అలాగే బాక్స్ ఉండాలి, వారంటీ ఉన్న ఫోన్లకైతే బిల్లు కూడా ఉండాలండి. అవి ఉంటే మాత్రమే ఎక్స్చేంజ్ చేసుకోవడానికైనా, లేదు మీకు ఏదైనా మనీ అవసరం ఉండి మీరు మొబైల్ అమ్మాలన్నా కూడా అవైతే మనకు కంపల్సరీ ఉండాలి. అవి లేకుండా మొబైల్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడం జరగదు, అలాగే మొబైల్ కొనడం కూడా జరగదండి. ఈ విషయాన్ని గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి షియోమిలోని ఫుల్ మనకు లేటెస్ట్ గా లాంచ్ అయిన మొబైల్ ఇది. షియోమి సిరీస్ లో xiaomi14 CV. ఇక మన ర్యామ్ విషయానికి వస్తే 12 GB RAM, 512 GB internal తో పాటు ఉందండి. గ్రీన్ కలర్, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. మనకు జస్ట్ అప్రాక్సిమేట్ గా ఒక 65 to 70 days use mobile మాత్రమే. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే, బిల్ ఒరిజినల్ ఉంది. అలాగే మనకు ఒరిజినల్ 67 వాట్ ఛార్జర్ ఉంది. స్నాప్డ్రాగన్ 8s Gen 3 processor అయితే వస్తుంది ఇదండి. మొబైల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకు కర్వ్ మొబైల్ వాడాలి, కాకపోతే కింద పడితే ఏమవుతుంది అని కొంచెం భయం అయితే ఉంటుంది కదండి. సో ఇదైతే సెమీ కర్వ్, ఇది vegan leather back side, fully మనకు మంచి డిజైన్ అయితే ఉంది మొబైల్ అయితే. దీని స్పెసిఫికేషన్ కూడా హైలైట్ ఉన్నాయండి. కెమెరా క్లారిటీ కావచ్చు, అలాగే మనకు ఏదైనా సరే మొబైల్ పర్ఫార్మెన్స్ కావచ్చు, సూపర్ ఉంది మొబైల్ అయితే. సో కొత్తది వచ్చేసి మనకు 46,000 సంథింగ్ ఉంది. మన YVR mobiles లో వచ్చేసి 32,000కు ఉందండి. Just 65 or 70 days use mobile మాత్రమే. xiaomi14 CV, 12 GB RAM, 512 GB, only 32,000 మాత్రమే. ఇదైతే ఫిక్స్డ్ రేట్. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే షియోమి లవర్స్ కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైన పార్సల్ పెడతాను. మీ మొబైల్ ఎక్స్చేంజ్ కూడా యాక్సెప్టెడ్ అండి. మొబైల్ ఎక్స్చేంజ్ అయినా ఓకే, నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి షియోమి మోడల్. ఇది కూడా Xiaomi 11 Lite NE 5G అండి. మనకు స్నాప్డ్రాగన్ 778 ప్రాసెసర్ వస్తుంది ఇది. మనకు ఇంకా ర్యామ్ విషయానికి వస్తే 6 GB RAM, 128 GB అండి. వారంటీ అయితే కంప్లీట్ అయింది. మొబైల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చాలా నీట్గా అయితే ఉంది మొబైల్. ఒరిజినల్ చార్జర్ ఉంది, అలాగే బాక్స్ అవైలబుల్ ఉంది. మనకు వచ్చేసి ఇది సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. అమోలెడ్ డిస్ప్లే, కెమెరా క్లారిటీ కావచ్చు, ప్రాసెసర్ కావచ్చు, సూపర్గా ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి 9,000కి అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇదైతే ఫిక్స్డ్ రేట్, దయచేసి బార్గెన్ అయితే చేయొద్దండి. స్నాప్డ్రాగన్ 778 ప్రాసెసర్ అయితే వస్తుంది మనకు Xiaomi 11 Lite NE 5G. ఎవరైనా షియోమి లవర్స్ ఉంటే మనకి ఈరోజు మాక్సిమం ఒక రెడ్మీ కావచ్చు, షియోమిలో కావచ్చు, మూడు మోడల్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకోటి వచ్చేసి ఈ సెగ్మెంట్ లోనే రెడ్మీ నోట్ 11 ప్రో ప్లస్ అయితే ఇంకోటి వచ్చింది, వైట్ కలర్. ఇది కూడా మనకు సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. కాకపోతే ఫింగర్ ప్రింట్ అయితే సైడ్ ఉంటుంది. ఇక ర్యామ్ విషయానికి వస్తే 6 GB RAM, 128 GB అండి. మనకు దీనికి కూడా ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది, అలాగే బాక్స్ అవైలబుల్ ఉంది. కానీ వారంటీ అయితే కంప్లీట్ అయింది. బట్ నో ప్రాబ్లం, మొబైల్ అయితే మాత్రం కండిషన్ ఉంది. ఇంకో విషయం, మీరు ఏదైనా సరే మొబైల్ పర్చేస్ చేసిన తర్వాత మీకు ఏదైనా కంప్లైంట్ ఉంది అనిపిస్తే లక్షణంగా రిటర్న్ అయితే పెట్టేయండి. రిటర్న్ అయితే తీసుకుంటాను. మీకు రిమైనింగ్ మీకు ఏదైతే అమౌంట్ మీరు పే చేస్తారో అంతా కూడా మీకు ఫోన్ పే అయితే కొట్టడం జరుగుతుంది. కంప్లైంట్ ఉంటే మాత్రమే అండి. కంప్లైంట్ లేకుండా కూడా చాలా మంది ఇంకా చెప్పారు కదా మీరు రిటర్న్ తీసుకుంటారని చెప్పి తీసుకోండి అని చెప్పి, అలా ఏం జరగదండి. కంప్లైంట్ ఉంటే జెన్యున్ గా రిటర్న్ అయితే తీసుకుంటాను. ఒకవేళ కంప్లైంట్ లేకుండా మీరు ఏదైనా మార్క్ చేసుకోవాలన్నా, ఏదైనా వేరేది ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే, రిమైనింగ్ మనకైతే అమౌంట్ అయితే కొంతవరకు అయితే పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని గమనించండి. చాలా మంది చూస్తుంటారు. నేను mobiles సేల్ చేసేటప్పటి నుంచి ఇలా టైం పాస్ కస్టమర్లు అయితే కొద్ది మంది అయితే నాకు తగిలారు. అందరి గురించి చెప్పడం లేదండి, కొద్ది మంది అయితే ఉన్నారు. సో ఇంకోటి వచ్చేసి ఒప్పో A59, ఏదైతే 5G mobile అండి. కొద్దిగా అయితే మనకు చూడొచ్చు ఇక్కడ, జస్ట్ ఇది మాత్రమే అండి. బ్యాక్ డోర్ కు కొద్దిగా జస్ట్ ఒక డెంట్, చిన్న డెంట్ మాత్రం ఉంది. ఇంకా రెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అయితే మొబైల్ సూపర్ కండిషన్ ఉంది. ఇంకా మనకు అండర్ వారంటీలు ఉందండి. మనకి ఇంకా 5 మంత్స్ వారంటీ అయితే ఉందండి. 5 టు 6 మంత్స్ అయితే అవైలబుల్ ఉంది వారంటీ. ఇక ర్యామ్ విషయానికి వస్తే 6 GB RAM, 128 GB అండి. బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ కూడా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 8500 అండి, ఫిక్స్డ్ రేట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి.
మనకు Oppo A59 5G, 6 GB RAM, 128 GB, కేవలం 8500. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాను. ఇక నెక్స్ట్ వచ్చేసి వివోలో Y100 అయితే ఒకటి వచ్చిందండి. ఇది మనకు వచ్చేసి సూపర్ అమోలెడ్ డిస్ప్లే వస్తుంది. అలాగే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది. ఒరిజినల్ డిస్ప్లే అండి, ఎక్కడ ఏ మార్పు జరగలేదు. మనకు ఒరిజినల్ 44 వాట్స్ ఛార్జర్ కూడా అవైలబుల్ ఉంది బాక్స్ లో అయితే. ఇక మొబైల్ అయితే మీరు ఒక చిన్న విషయం ఇక చెప్పదలుచుకున్నాను, ఒకసారి జూమ్ చేసుకో. ఇక్కడ చూడండి మీరు, జస్ట్ బ్యాక్ డోర్ అయితే క్రాక్ ఉంది పైన. మీరు బ్యాక్ డోర్ మార్చుకుందామన్నా కూడా 500లో అయితే మారిపోతుంది బ్యాక్ డోర్. లేదన్నా మనకు బ్యాక్ డోర్ యాజ్ it గా వాడేస్తాను, ఒక పౌచ్ చేసుకుని అదేం కనబడదు అనేటట్టుకున్నా కూడా ఓకే అండి. మొబైల్ అయితే సూపర్గా ఉంది. 8 GB RAM, 128 GB, 5G mobile. మనకు రఫ్ అండ్ టఫ్ యూస్ సూపర్గా ఉంటుంది మొబైల్. అలాగే కెమెరా క్లారిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఇదైతే కేవలం 9000కి అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. దగ్గర అయితే షాప్ విజిట్ చేయండి. ఎక్స్చేంజ్ కూడా యాక్సెప్టెడే. 8 GB RAM, 128 GB అండి. జస్ట్ 9000 అండి. 9000 ఇదైతే ఫిక్స్డ్ రేట్, బార్గెన్ అయితే ఉండదండి. బార్గెన్ అయితే దయచేసి చేయొద్దండి. బార్గెన్ చేసి మీ టైంని వేస్ట్, అమూల్యమైన మీ టైంని వేస్ట్ చేసి నా టైంని కూడా వేస్ట్ చేయొద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ప్రతి వీడియోలో ఈ విషయం చెప్పడం జరుగుతుంది. కానీ ఎంత చెప్పినా కూడా మన కస్టమర్లు కొద్ది మంది, అందరికీ చెప్పడం లేదండి, కొద్ది మంది ఉన్నారు. బార్గెన్ చేయడం వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది, సో చేస్తూనే ఉంటారు. ఇక అదండి, ఈ రోజు అయితే ఒక 6 మోడల్స్ అయితే మీకు చూపించాను కదా, అవి అయితే స్టాక్ లో రెడీగా ఉన్నాయి. అంతేకాకుండా రిమైనింగ్ మన దగ్గర ఇంకా mobiles అయితే ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటాయి. అలాగే లేటెస్ట్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా మనకు ఒక పార్సల్ అయితే ఉంది, చూద్దాము దాంట్లో ఏమేమి వచ్చాయో మీకు పెడతాను. సో ఇలాంటి మరిన్ని స్టాక్ గురించిన వీడియోస్ కావచ్చు, మంచి మంచి ఆఫర్లు deals గురించి కావచ్చు, మిస్ కాకుండా ఉండాలంటే దయచేసి మీరైతే మన YVR mobiles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన YVR mobiles Tadipatri Instagram ID కూడా ఉంటుంది, దయచేసి ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం stay connected. Will get back to soon. Thank you brothers, thank you and sisters, thank you all, thank you for watching.